ఇక మనం చివరి రాశి చూసుకున్నట్లయితే Meena Rasi. సో ఈ Meena Rasi వారికి కూడా ఈ మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతుంది, వారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి, వారి జాతకంలో చిన్న చిన్న దోషాలు ఉన్న అంశం గురించి కూడా ఒక్కసారి తెలియజేయండి గురువు గారు.
అవునమ్మా, మార్చి నెలలో Meena Rasi వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే ఆల్రెడీ వీరికి 2022 ఆగస్టు నుండి బాగాలేదు. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నుండి ఆ సందర్భం నుండి బాగా లేదు. ఫస్ట్ హెల్త్ రిలేటెడ్ దెబ్బ, లేదా స్థాన చలనము కావచ్చును, లేదా ఆల్ ఆఫ్ సడన్గా జాబ్ లాస్ అవ్వడం కానీ, లేదా ఆల్ ఆఫ్ సడన్గా వ్యాపారము కొలాప్స్ అవ్వడం కానీ, లేదా భార్యాభర్తలలో గొడవ ఏర్పడి ఎప్పుడు ఇంతే కదా ఏం కాదులే అని అనుకునేటువంటి ఆమె కూడా డైవర్స్కి అప్లై చేయడం కానీ, ఇవన్నీ కూడా జరిగేటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇక ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే ఒకసారి ఎవరిని కూడా నమ్మి డబ్బు ఇవ్వకూడదు అని చెప్పడం జరుగుతుంది. ఇస్తే మాత్రం తిరిగి రావు, దాని నుండి ఇంకా తిరిగి మాటలు మీకు రావడం జరుగుతుంది. ఎక్కడా కూడా మనీ కూడా ఇన్వెస్ట్ చేయొద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో కూడా చాలా ఇబ్బందులు, అదేవిధంగా ఇంట బయట తగాదాలు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. అన్ని పనులు కూడా దగ్గర దాకా వస్తున్నాయి, అవుతున్నాయి అనేటువంటి సందర్భంలో పనులు ఏవి కాకుండా ఆగిపోవడం కానీ ఇలాంటివన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి. దుబారా ఖర్చులు అధికంగా మాత్రం కనబడుతున్నాయండి, గుర్తు తెచ్చుకోండి ఈ యొక్క విషయాన్ని. ఇంకా చూసుకున్నట్టయితే చాలా వరకు నెగిటివ్ వాతావరణం మాత్రం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైనా మాకేమైనా చేయించారా, లేదా ఎవరైనా మాకేమైనా చేతబడి చేశారా, లేదా ఏమైనా ప్రయోగం చేశారా అనేటువంటి ఆలోచనలు కూడా Meena Rasi వారికి రావడం జరుగుతూ ఉంటుంది. కనుక మీరు ఉండేటువంటి పరిస్థితి అది. ఎందుకు అంటే ఏలినాటి శనిలో ఉన్నారు కనుక కంప్లీట్గా కూడా డౌన్ఫాల్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇంకా అరుగుదల తక్కువ, కాస్త సమయానికి తిండి దొరకకపోవడము, అంటే తిందామనే సమయానికి ఎక్కడో ఉండడం కానీ ఇంకేదో జరగడము, ఇలా బాక్స్ ఉన్నా కూడా తినేటువంటి పరిస్థితి ఉండకపోవడం కొందరు. ఇంకా ల్యాండ్ విషయాలలో ఆకస్మికంగా కూడా ధనం కలిసి వస్తుంది వీరికి. ల్యాండ్స్ ఏదైనా అమ్మాలి అనుకుంటే అది సరైనటువంటి సమయంగా భావన చేసుకోండి. మిత్ర ద్రోహము కనబడుతుంది ఇక్కడ. మిత్ర ద్రోహము అంటే ఒక అబ్బాయి అమ్మాయి కావచ్చును, లేదా ఇద్దరు ఫ్రెండ్స్ కావచ్చు, లేదా ఇద్దరు లేడీస్ కావచ్చు. ఎట్లా అంటే మిత్రద్రోహం అంటే ఏదో అలా సడన్గా తను ఏమైనా దాచిపెట్టినటువంటి విషయాలు మీకు బయటపడడం కానీ, లేదా ఇంకేదో ఏదో, లేదా తనకు వివాహం జరిగి మీ నుండి దూరం కావడం కానీ, లేదా గొడవలు ఏర్పడి మీ ఇద్దరు నుండి బ్రేకప్ జరగడం కానీ, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలా సడన్గా వైద్యంకు డబ్బు ఖర్చు, హాస్పిటలైజ్డ్, అది మీకా మీ ఇంట్లో ఎవరికైనా కూడా హాస్పిటలైజ్డ్ డబ్బు ఖర్చు కనబడుతుంది. ఇంకా చూసుకున్నట్టయితే బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్స్ కూడా గోచరిస్తున్నాయి. చర్మ సంబంధిత ఇబ్బందులు, అదేవిధంగా ఆకస్మిక లాభాలు. ఆకస్మిక లాభాలు అంటే భూ రిలేటెడ్ అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇంకా మీకంటే పెద్దవారితో గొడవలు పనికిరావు, చాలా జాగ్రత్తగా ఉండండి. అలాంటి సిచ్యువేషన్స్లో కామ్ డౌన్గా ఉండి పక్కకు వెళ్ళిపోండి. షేర్ మార్కెట్లో లాస్ రావడము, ఎవరో షేర్ మార్కెట్లో కొన్ని లక్షలు ఇన్వెస్ట్ చేస్తే మంత్లీ ఇంత వస్తుంది అని చెప్పి మీకు చెప్పడం, లేదా మీరు ఆల్ ఆఫ్ సడన్గా అందులో కొన్ని ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయడం, అవి ఆల్ ఆఫ్ సడన్గా డబ్బులు లాస్ అయిపోవడం, ఇలా జరగడం. ఉదాహరణ నేను చెప్పింది. ఇందులో చాలా ఉన్నాయి. ఏదైనా ఫార్మా కావచ్చును, మెడికల్ రిలేటెడ్ కావచ్చును, లేదా ల్యాండ్ రిలేటెడ్ కావచ్చు, ఇలా ఏది ఒకటి రెండు అని కాదు, చాలా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఉద్యోగంలో కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి. అసలు జాబు ఒక 5-6 నెలల నుండి కూడా ట్రయల్స్లో ఉన్నారా, లేదా గౌట్ రిలేటెడ్ ప్రయత్నంలో ఉండేటువంటి వారికి మాత్రము తప్పకుండా గౌట్ రిలేటెడ్ జాబ్ రావడం మాత్రం గోచరిస్తుంది. వీరికి గౌట్ రిలేటెడ్లో జాబ్లో ప్రయత్నంలో ఉండేటువంటి వారికి Meena Rasi వారికి గవర్నమెంట్ జాబ్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చును, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, కానీ వీరు రైల్వే డిపార్ట్మెంట్ కానీ పోస్టల్ డిపార్ట్మెంట్ కానీ ట్రై చేస్తే ఇంకా బాగుంటుంది. ఇట్లా Meena Rasi వారు ఏళ్ళనాటి శనిలో ఉన్నారు కనుక కొంత బాగుంది, కొంత బాగా లేదు. మీరు కూడా ఖచ్చితంగా కూడా శని పాశుపతం చేయించుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. వీరు ఖచ్చితంగా కూడా ఈ యొక్క Meena Rasi వారు మీరు ఎవరిని కూడా నమ్మి డబ్బులు ఇవ్వకూడదు. కొంచెం ఓపికతో ఉండండి, మంచి ఫలితాలు ఉంటాయి.